ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Karkataka rasi, పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి Karkataka rasi కిందకు వస్తారు. Karkataka rasi అధిపతి చంద్రుడు. అయితే మనకి ఈ యొక్క Karkataka rasi నుంచి రాశి ఫలాలను మనం చూసినప్పుడు గురువు 11వ ఇంట, 8వ ఇంట శని, అలాగే 9వ ఇంట రాహువు, 3వ ఇంట కేతువు. వీటి యొక్క ఫలితాల వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది చూద్దాం. అలాగే గురువు 11వ ఇంట ఒక్క గ్రహమే ఉన్నట్టయితే ఆ రాశిలో ఆ యొక్క ప్రభావం రాహువు మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు 9వ ఇంట అనుకూలంగా లేడు కాబట్టి వీరికి రాహువు సంబంధించిన పరిహారాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారికి కుంకుమార్చన, అలాగే రాహుకాల దీపం అనేది పెట్టడం కూడా ఏదైనా దేవాలయాల్లో మీరు చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు ఈ నెలలో మీరు చూస్తారన్నమాట. అదేవిధంగా ప్రతి చిన్న చిన్న ఊహించని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి చిన్న విషయాన్ని మీరు భూతద్దంలో పెట్టి చూడకుండా కొంత ఈజీ మైండ్తో ఉన్నట్టయితే మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా అశ్రద్ధ చేయకూడదు, చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అలాగే మీరు అనుకున్న విధంగా గృహానికి సంబంధించి ఆస్తి వ్యవహారాలకు సంబంధించినవి అన్నీ కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు కూడా అంటే లోన్స్కి సంబంధించినవి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కొంత మెరుగైతే వస్తుంది, కానీ కొద్దిగా టెన్షన్ అయితే తప్పదనమాట. వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది, ప్రమోషన్ దిశగా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మటుకి కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అంటే వాహనాలు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే రాహు తీవ్రమైనటువంటి గురువు యొక్క అనుగ్రహ బలం ఏదైతే ఉందో అది రాహు మీద ప్రతికూలంగా ఇస్తుంది. కాబట్టి దీనివల్ల మీరు తప్పనిసరిగా రాహుకు సంబంధించిన రెమెడీస్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమ్మవారికి అలాగే ఆంజనేయ స్వామికి మన్యసూక్త పారాయణ చేయటం, సింధూరంతో అభిషేకం చేయించటం, గుడి దుర్గా అమ్మవారి దగ్గర ఏ అమ్మవారి గుళ్ళో అయినా సరే రాహుకాల దీపం పెట్టడం అనేది ఈ నెలలో మీరు చేయటం వల్ల చాలా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి Karkataka rasi వారికి ఇంకా అనేక పరిహారాలు నేను చెప్పబోతున్నాను. మీరు ఏ ఏ రాశి వారు ఏ ఏ పరిహారాలు చెప్పానో అవి తూచా తప్పకుండా పాటించి చూడండి, చాలా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
Karkataka rasi పునర్వసు 4వ పాదం, పుష్యమి ఆశ్లేష ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి Karkataka rasi కిందకు వస్తారు. Karkataka rasi అధిపతి చంద్రుడు. అయితే మనకి ఈ యొక్క Karkataka rasi నుంచి రాశి ఫలాలను మనం చూసినప్పుడు గురువు 11వ ఇంట, 8వ ఇంట శని, అలాగే 9వ ఇంట రాహువు, 3వ ఇంట కేతువు. వీటి యొక్క ఫలితాల వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయనేది చూద్దాం. అలాగే గురువు 11వ ఇంట ఒక్క గ్రహమే ఉన్నట్టయితే ఆ రాశిలో ఆ యొక్క ప్రభావం రాహు మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు 9వ ఇంట అనుకూలంగా లేడు కాబట్టి వీరికి రాహువు సంబంధించిన పరిహారాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారికి కుంకుమార్చన, అలాగే రాహుకాల దీపం అనేది పెట్టడం కూడా ఏదైనా దేవాలయాల్లో మీరు చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు ఈ నెలలో మీరు చూస్తారన్నమాట. అదేవిధంగా ప్రతి చిన్న చిన్న ఊహించని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి చిన్న విషయాన్ని మీరు భూతద్దంలో పెట్టి చూడకుండా కొంత ఈజీ మైండ్తో ఉన్నట్టయితే మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా అశ్రద్ధ చేయకూడదు, చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అలాగే మీరు అనుకున్న విధంగా గృహానికి సంబంధించి ఆస్తి వ్యవహారాలకు సంబంధించినవి అన్నీ కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు కూడా అంటే లోన్స్కి సంబంధించినవి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కొంత మెరుగైతే వస్తుంది కానీ కొద్దిగా టెన్షన్ అయితే తప్పదనమాట. వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది, ప్రమోషన్ దిశగా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మటుకి కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అంటే వాహనాలు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే రాహు తీవ్రమైనటువంటి గురువు యొక్క అనుగ్రహ బలం ఏదైతే ఉందో అది రాహు మీద ప్రతికూలం ఇస్తుంది కాబట్టి దీనివల్ల మీరు తప్పనిసరిగా రాహుకు సంబంధించిన రెమెడీస్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమ్మవారికి అలాగే ఆంజనేయ స్వామికి మన్యుసూక్త పారాయణ చేయటం, సింధూరంతో అభిషేకం చేయించటం, గుడి దుర్గా అమ్మవారి దగ్గర ఏ అమ్మవారి గుళ్ళో అయినా సరే రాహుకాల దీపం పెట్టడం అనేది ఈ నెలలో మీరు చేయటం వల్ల చాలా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి Karkataka rasi వారికి ఇంకా అనేక పరిహారాలు నేను చెప్పబోతున్నాను. మీరు ఏ ఏ రాశి వారు ఏ ఏ పరిహారాలు చెప్పానో అవి తూచా తప్పకుండా పాటించి చూడండి, చాలా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ నెల మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Karkataka rasi పునర్వసు 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి Karkataka rasi కిందకు వస్తారు. Karkataka rasi అధిపతి చంద్రుడు. అయితే మనకి ఈ యొక్క Karkataka rasi నుంచి రాశి ఫలాలను మనం చూసినప్పుడు గురువు 11వ ఇంట, 8వ ఇంట శని, అలాగే 9వ ఇంట రాహువు, 3వ ఇంట కేతువు. వీటి యొక్క ఫలితాల వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది చూద్దాం. అలాగే గురువు 11వ ఇంట ఒక్క గ్రహమే ఉన్నట్టయితే ఆ రాశిలో ఆ యొక్క ప్రభావం రాహు మీద తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు 9వ ఇంట అనుకూలంగా లేడు కాబట్టి వీరికి రాహువు సంబంధించిన పరిహారాలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారికి కుంకుమార్చన, అలాగే రాహుకాల దీపం అనేది పెట్టడం కూడా ఏదైనా దేవాలయాల్లో మీరు చేయటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు ఈ నెలలో మీరు చూస్తారన్నమాట. అదేవిధంగా ప్రతి చిన్న చిన్న ఊహించని కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి చిన్న విషయాన్ని మీరు భూతద్దంలో పెట్టి చూడకుండా కొంత ఈజీ మైండ్తో ఉన్నట్టయితే మంచి ఫలితాలు పొందొచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా అశ్రద్ధ చేయకూడదు, చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అలాగే మీరు అనుకున్న విధంగా గృహానికి సంబంధించి ఆస్తి వ్యవహారాలకు సంబంధించినవి అన్నీ కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు కూడా అంటే లోన్స్కి సంబంధించినవి కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కొంత మెరుగైతే వస్తుంది కానీ కొద్దిగా టెన్షన్ అయితే తప్పదనమాట. వృత్తి ఉద్యోగాల్లో కూడా మంచి మెరుగుదల అనేది కనిపిస్తుంది, ప్రమోషన్ దిశగా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు మటుకి కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. అంటే వాహనాలు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే రాహు తీవ్రమైనటువంటి గురువు యొక్క అనుగ్రహ బలం ఏదైతే ఉందో అది రాహు మీద ప్రతికూలం ఇస్తుంది. కాబట్టి దీనివల్ల మీరు తప్పనిసరిగా రాహుకు సంబంధించిన రెమెడీస్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అమ్మవారికి అలాగే ఆంజనేయ స్వామికి మన్యుసూక్త పారాయణ చేయటం, సింధూరంతో అభిషేకం చేయించటం, గుడి దుర్గా అమ్మవారి దగ్గర ఏ అమ్మవారి గుడిలో అయినా సరే రాహుకాల దీపం పెట్టడం అనేది ఈ నెలలో మీరు చేయటం వల్ల చాలా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి Karkataka rasi వారికి ఇంకా అనేక పరిహారాలు నేను చెప్పబోతున్నాను. మీరు ఏ ఏ రాశి వారు ఏ ఏ పరిహారాలు చెప్పానో అవి తూచా తప్పకుండా పాటించి చూడండి, చాలా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ కామెంట్స్ పెట్టండి. అలాగే మీకు ఏదైనా క్వశ్చన్ ఉన్నట్లయితే కూడా మీరు గవ్వల ప్రశ్నలు చాలామంది అడుగుతున్నారు. అలాగే చాలా చాలా ప్రశ్నలకి నేను సమాధానం చెప్దామని కొన్ని వీడియోస్ కూడా చేస్తున్నారు. అవి త్వరలో మీకు రిలీజ్ అవుతాయి. తప్పకుండా మహర్షి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఆ వీడియోలన్నీ కూడా మీరు కూడా నేరుగా మీకు వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.